మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ తిప్పాపూర్ గోశాలలో పరిమితికి మించి ఆవులు, కోడెలు ఉండడంతో వాటిని ప్రతి అర్హులైన రైతులకు ఉచితంగా 2 కోడెలను పంపిణీ చేయాలని బుధవారం ప్రారంభించగా అట్టి పంపిణీకి విశేష స్పందన వచ్చింది. గురువారం కూడా రైతులు గోశాలకు పోటెత్తగా ఆలయ గోశాల ఏయోలు బ్రహ్మన్న గారి Srinivas, Sanke Pelli Harikishan ఆధ్వర్యంలో ఆలయ సిబ్బంది రికార్డులలో నమోదు చేసుకుంటూ ప్రతి అర్హులైన రైతుకు 2 కోడెల చొప్పున ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా అర్హులైన రైతులు ఉంటే దరఖాస్తు ఫారాన్ని పూరించి దేవాలయ కార్యాలయంలో కలవాల్సిందిగా అధికారులు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.